హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. నేను మీ Lakshman sir. My dear students, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. రైల్వే గ్రూప్-డి ఇది చాలామంది కొన్ని కోట్ల మంది స్టూడెంట్స్ యొక్క dream job railway group D. మరి ఈ రైల్వే గ్రూప్-డి జాబ్ ఏదైతే ఉందో, ఈ రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి జాబ్కి సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే 2019 సంవత్సరంలోనే రైల్వే గ్రూప్-డి అనేది మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. దాదాపుగా ఈ నోటిఫికేషన్కి 1,25,00,000 మంది అప్లై చేయడం జరిగింది ఈ ఎగ్జామ్కి సంబంధించి అభ్యర్థులు. మరి ఉద్యోగాల సంఖ్య ఎంత ఉన్నాయండి? కేవలం 1,03,000 ఉద్యోగాలు మాత్రమే మనకి ఈ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య. మరి దాదాపుగా 1,25,00,000 మంది అప్లై చేసినటువంటి ఈ ఎగ్జామ్కి 1,03,000 మంది, ఇక్కడ 1,03,000 ఉద్యోగాలకి ఇంతమంది అప్లై చేయడం జరిగింది. మరి ఇంత కాంపిటీషన్లో కూడా మీకు నాకు మనందరికీ తెలిసినటువంటి చాలామంది అభ్యర్థులు మన చుట్టూ ఉండే వాళ్ళే ఈ 2019కి సంబంధించి రైల్వే గ్రూప్-డిలో క్వాలిఫై అవ్వడం జరిగింది, ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. మరి ఇలాంటి ఇంత క్రేజ్ ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ రైల్వే గ్రూప్-డి ఉద్యోగం అనేది మనం సాధించలేమా అని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే కనుక ఖచ్చితంగా మనం సాధించగలం. మరి సాధించాలి అంటే కనుక, రైల్వే గ్రూప్-డి అనేది సాధించాలి అంటే కనుక మొట్టమొదటిసారిగా మనకి పూర్తి స్థాయిలో ఈ నోటిఫికేషన్ సంబంధించి, ఈ రైల్వే గ్రూప్-డికి సంబంధించి సిలబస్ మీద మీకు పూర్తి స్థాయిలో అవగాహన అనేది చాలా అవసరం. సిలబస్ అవగాహన అనేది ఉండాలి. అదేవిధంగా ఈ రైల్వే గ్రూప్-డికి సంబంధించి మీకు ఏ ఏ పుస్తకాలు చదవాలి అనేది కూడా మీకు ఐడియా ఉండాలి. అర్థమైంది? ఏ ఏ పుస్తకాలు చదవాలి, సిలబస్ పట్ల అవగాహన ఉండాలి. అదేవిధంగా మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మీకు తెలియాలి. అంటే ఏ ఏ సబ్జెక్టులు ఈ రైల్వే గ్రూప్-డికి ఉంటాయి, అదేవిధంగా ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్కులకు ఉంటుందని చెప్పేసి మనం తెలుసుకుంటే, అదేవిధంగా మరి ఇటీవల మనకి notification year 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 railway వస్తాయని చెప్పారు. వచ్చినా రాకపోయినా కానీ ఈసారి అయితే కనుక రైల్వే గ్రూప్-డి అనేది ఇయర్ ఇయర్ కాకపోయినా మనకి ఈసారి కొన్ని లక్షల సంఖ్యలో ఉద్యోగాలు ఏవైతున్నాయో కొన్ని లక్షల సంఖ్యలో మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇంత అవకాశం ఉన్నటువంటి రైల్వే గ్రూప్-డిని మనం సాధించగలమా లేదా అంటే ఖచ్చితంగా సాధిస్తాం. ఎప్పుడు సాధిస్తామంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ పట్ల అవగాహన, అదేవిధంగా పుస్తకాలు, మరి ప్యాటర్ను, మార్కులు, రైల్వే గ్రూప్-డికి సంబంధించి ఉద్యోగాల సంఖ్య, అదేవిధంగా అంతా కూడా ఒక స్ట్రాటజిక్గా మనం వేసుకొని చదివితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఏ అభ్యర్థులు అయితే రైల్వే గ్రూప్ డికి మీలో ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో, మీలో ఎంతమంది రైల్వే గ్రూప్-డి ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ పెట్టండి. రైల్వే గ్రూప్-డి కోసం మీలో ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారో ఒక కామెంట్ పెట్టండి. మీ యొక్క స్పందనను తీసుకొని ఆ స్పందనను బట్టి మనం ఈ రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ వీడియోస్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. అసలు గ్రూప్-డి ఉద్యోగం సాధించాలి అంటే మనకి ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఉద్యోగం సాధించాలంటే సిలబస్ పట్ల పూర్తి స్థాయిలో లెసన్ వైజ్, సబ్జెక్ట్ వైజ్ ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయని చెప్పేసి దీని మీద పూర్తి స్థాయిలో వర్క్ చేసి మీ ముందుకు రైల్వే గ్రూప్-డికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి సిరీస్ని లాంచ్ చేసే ప్రయత్నంలో ఉన్నాం. కాబట్టి ఇంకా మీలో ఎవరన్నా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా మరింత మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ నా యొక్క క్లాసెస్ అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఆల్రెడీ రైల్వే గ్రేడ్ 3 టెక్నీషియన్స్, అదేవిధంగా గ్రేడ్ 3 టెక్నీషియన్స్తో పాటుగా మీలో ఆర్పిఎఫ్, ఏఎల్పి రకరకాల ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మీకు సంబంధించినటువంటి ఏవైతే మీకు అవసరాలు ఉన్నాయో ఈ regarding syllabus and preparation strategy సంబంధించి ఇప్పటి నుంచి రెగ్యులర్గా ఈ నెక్స్ట్ అప్కమింగ్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ సంబంధించి పూర్తి స్థాయిలో అప్డేట్స్ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. రైట్ డియర్ స్టూడెంట్స్, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And thanks for watching this video. Thank you very much.